Hi friends, welcome to IVL Academy. ఈరోజు Accused మరియు ఇండైటెడ్ అనే రెండు పదాల మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Accused అంటే ఆరోపించబడిన వ్యక్తి లేదా నిందించబడిన వ్యక్తి. ఉదాహరణకు he was accused of stealing money అంటే అతను దొంగతనం చేశాడని ఆరోపించారు. జనరల్గా అంటే సాధారణంగా అతను ఆరోపించబడ్డాడు. He was accused of stealing money, అతను దొంగతనం చేశాడని ఆరోపించారు. అలాగే ఇండైటెడ్ చూడాలి, స్పెల్లింగ్ చెప్తాను, INDICTED, indicted. అక్కడ సి అనేది సైలెంట్ లెటర్, ఇండిక్టెడ్ అని చదువుతుంటారు కానీ అది ఇండిక్టెడ్ కాదు, ఇండైటెడ్. ఇండైటెడ్ అంటే చట్టపరంగా అభియోగం మోపబడినటువంటి వ్యక్తి. చూడాలి, Accused అంటే సాధారణంగా ఆరోపించబడిన వ్యక్తి లేదా నిందించబడిన వ్యక్తి, కానీ ఇక్కడ ఇండైటెడ్ అంటే చట్టపరంగా అభియోగం మోపబడినటువంటి వ్యక్తి. ఉదాహరణకు he was indicted for fraud అంటే అతను మోసం చేశాడని ఆరోపించారు. చట్టపరంగా ఆరోపించబడిన వ్యక్తిని ఇండైటెడ్ అని అనాలి. అలాగే సాధారణంగా ఒక వ్యక్తి ఆరోపించబడ్డారు అనే ఉద్దేశంలో చెప్తే Accused అనాలి. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి చాలా డీటెయిల్గా ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను.